ఈ కంపౌండ్ వాళ్ళు కూడా కట్టించేద్దాం. ఇది మొత్తం ఆల్ సైడ్ మన బౌండరీస్ మొత్తం కట్టేస్తాం. మీ దగ్గర ఫండ్ ఉంటే సరే, లేదంటే నేను ఫండ్ ఇస్తాను.
ఉంటుంది దీంట్లో 25 కోట్లలో వచ్చేస్తుంది.
దాంట్లో వచ్చేస్తుంది. అలా కన్స్ట్రక్షన్ కూడా ఎంత గ్రౌండ్ ప్లస్ డిజైన్లో వచ్చేస్తుంది. G+2 ఉంటుంది. G+2 ground plus 2 floors ఉంటుంది. సేమ్ అది ఎట్లా కట్టినా
మార్చిలు కట్టింది కూడా సార్.
మార్చిలు కూడా తనే కన్స్ట్రక్షన్ చేయించింది. సో ఎక్స్ప్లెయిన్ చేయండి.
మనం ఇక్కడ ఉన్నాం సార్, ఈ ప్లేస్ ఉన్నాం ఇప్పుడు.
పరిగి నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారంలో ఉన్నటువంటి రైతులు ఈరోజు రుణమాఫీ కింద ఎక్కువ బెనిఫిట్ పొందారు. నేను చూసిన డాటా మొత్తం అసెంబ్లీలో మాట్లాడినా, ఏ నియోజకవర్గానికి ఎన్ని కోట్లు వచ్చిందని చెప్పినా మీరంతా విన్నారు. నల్గొండలోకి ఎందుకు వస్తుందంటే సాగునీరు ఎక్కువ ఉంది. అలా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఉంది, జురాల కూడా ప్రాజెక్ట్ ఉంది, సాగునీటి ప్రాజెక్ట్. మన రంగారెడ్డి జిల్లాలో ఒక్క ప్రాజెక్ట్ లేదు. మన రంగారెడ్డి జిల్లా నుంచే చెన్నారెడ్డి గారు 2 సార్లు ప్రభుత్వం తీసుకొచ్చిండు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు. అదేవిధంగా ఇప్పుడు పూర్వ రంగారెడ్డి జిల్లాకి వచ్చింది, ఇప్పుడు కొడంగల్ కాన్స్టిట్యున్సీ కూడా మన దగ్గరికి. మనం జిల్లా అధ్యక్షుడిగా ఉండి, మన ప్రభుత్వం ఉండి, మన ముఖ్యమంత్రి ఉండి మనం కూడా ఒక సాగునీటి ప్రాజెక్ట్ కట్టుకోవాలని మన సైదుపల్లి పక్కన కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్ట్ కట్టాలని భట్టి విక్రమార్క గారితోన, ఇరిగేషన్ మినిస్టర్తోన, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితోన, మీ గతంలో తెలుసు భట్టి విక్రమార్క గారు ఆదిలాబాద్ నుంచి ఖమ్మంకు పాదయాత్ర చేస్తే మనం అక్కడ పెద్ద మీటింగ్ పెట్టినాం. అతను చిట్యాలకు వచ్చిండు, మీకు అందరికీ తెలుసు. గ్రామాలన్నీ కూడా తిరిగిండు ఆ రోజు. దొండపల్లికి వచ్చిండు, ఇవన్నీ తిరిగి మన కొందుర్గు పరిగి లక్ష్మీదేవి పద్మారం కాడ మీటింగ్ పెట్టినాం మనం. అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని తీసుకొచ్చిన పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు, రేవంత్ రెడ్డి గారు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండే, ఆయన కూడా తీసుకొచ్చి మీటింగ్ పెట్టినాం ఆ రోజు. వాళ్ళందరి దృష్టికి తీసుకెళ్లి శాసనసభలో స్పష్టమైన హామీ తీసుకున్నాం, ఈ యొక్క కొందుర్గు పరిగి లక్ష్మీదేవి ప్రాజెక్టు కడతామని. అది వాట్సాప్లో నేను మాట్లాడిన దాన్ని భట్టి విక్రమార్క గారు జవాబిచ్చిన దాన్ని కూడా పత్రికా మిత్రులందరూ కూడా నేను ఎప్పటికప్పుడు సమాచారం చేరవేస్తున్నా. మీరంతా చూసారు కదా, ఆయన భట్టి విక్రమార్క గారు స్పష్టమైన హామీ ఇచ్చాడు. నేను మొన్న కూర్చోబెట్టి చెప్పిన, ఇప్పుడు జనవరి నెక్స్ట్ వచ్చే ఫిబ్రవరి మార్చ్ మాసంలో బడ్జెట్ లోపల ఖచ్చితంగా ఈ యొక్క పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ కాలువల ద్వారా కాకుండా సాగునీటి ప్రాజెక్టు కూడా కట్టాలి. కాలువలు కాలువలే, సాగునీరు సాగునీరు. ఎందుకంటే సాగునీటి ప్రాజెక్టు ఉంటే మన చేతిలో ఉంటుంది.
ఇప్పుడు ఎక్కడో శ్రీశైలం నుంచి నీళ్లు రావాలంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అడ్డం వేస్తున్నారు. ఈ మధ్య పేపర్లో చూసినాం మనం, 4 రోజుల కింద వాళ్ళు గ్రీన్ ట్రిబ్యునల్ పోతున్నారు, ఆ ట్రిబ్యునల్ పోతున్నారు. అప్పుడేమో రాజశేఖర రెడ్డి గారిని అడిగి నేను ఆదిలాబాద్ నుంచి కాలువ ద్వారా తీసుకొచ్చేది చందీప వరకు తీసుకొచ్చినాం కాలువల పని. చందీపల పని అండర్ గ్రౌండ్ టన్నల్ దిగి చూసినాం, మన వాళ్ళంతా కూడా వచ్చారు. కానీ దాన్ని కూడా కేసీఆర్ ప్రభుత్వం రాగానే రద్దు చేసేసారు. కాబట్టి ఇప్పుడు ఎట్లయిపోయిందంటే నా గర్క నా గట్క ప్రాణహిత చేవెళ్ల గోదావరి పోయింది, ఇదేమో పనులు జరగకుండానే దీనికి సంబంధించిన అడ్డంకులు అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పిస్తున్న సందర్భం లోపల మనకంటూ ఒకటి ప్రాజెక్టు మన చేతిలో ఉంటాయి. ఎందుకంటే తోక భాగంలో ఉన్న మనం రెండు కూడా తోక భాగంలో ఉంటే ఏముంటది, వాళ్ళందరూ వాడుకోంగా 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 మనం మిగిలితే మనకు వస్తే లేకపోతే లేదు. కాబట్టి మన దగ్గర ఒక సాగునీటి ప్రాజెక్టు ఉంటే మనమే మన ప్రాంత రైతాంగానికి, మన పరిగి నియోజకవర్గానికి 70,000 నుంచి 1,00,000 ఎకరాలకు సాగునీరు ఇస్తాం, వికారాబాద్కి ఇస్తాం, తాండూరుకి ఇస్తాం, కొడంగల్ కూడా ఇస్తాం. కాబట్టి ఈ ప్రాజెక్ట్ కావాలని చెప్పి నేను పెద్ద ఎత్తున అసెంబ్లీలో నా సహచర శాసనసభ్యులను కూడా, పక్కన ఉన్నటువంటి శంకర్ మీకు తెలుసు షాద్నగర్ శాసనసభ్యులు, మనం ఇద్దరం కూడా పక్క పక్కన ఉన్నాం కాబట్టి ఆయన కూడా నెక్స్ట్ బడ్జెట్ సెషన్ లో స్టార్ట్ చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ విధంగా ఒక పరిగి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతూ రాష్ట్రానికే రాహుల్ గాంధీ గారు ఏమన్నారంటే మన దేశానికి తెలంగాణనే రోల్ మోడల్ అన్నారు. నేనేమంటున్నానంటే మన పరిగి నియోజకవర్గమే మన తెలంగాణకు రోల్ మోడల్ కావాలని చెప్పి నేను అంటున్నాను. దాని గురించి నేను అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ నా సహచర శాసనసభ్యులకు కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించినటువంటి పుస్తకాలు తయారు చేసి ఏ గ్రామంలో ఎవరికెంత రుణమాఫీ చేసినాం అనేది ప్రతి ఎమ్మెల్యేకి పంపించే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకే ఇవ్వడం జరిగింది. ఇది ఇచ్చిన తర్వాత కూడా ఇంకా కొంతమంది ఆ బుక్స్ తిప్పి దాని పేపర్లు చింపి గ్రామ కమిటీ అధ్యక్షులకు పంపించాలి, అది సమయం పడుతుంది కాబట్టి ఇంకా దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అని చెప్పి ఫోన్లలోనే పోయేటందుకు ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా. ఆల్రెడీ కాడా సంబంధించిన వెంకటరెడ్డిని పంపించాడు. దీనికి సంబంధించిన పోర్టల్ డెవలప్ చేస్తున్నా. ఈ పోర్టల్ ఏంటంటే సమస్త సమాచారం, ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నిటి కూడా ఒక సీఎం గారు ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యేలకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, వాట్సాప్లకు కూడా సమస్త సమాచారం. అది రుణమాఫీ కావచ్చు, ఆర్టీసీ బస్సులో ఫ్రీ కావచ్చు, రేపు రైతు భరోసా పథకం ఈరోజు క్యాబినెట్లో ఆల్రెడీ క్లియర్ అయిపోయింది. 15,000 రూపాయలు ప్రతి ఎకరానికి ఎంత వ్యవసాయం చేస్తే అంత వ్యవసాయానికి ఇస్తామని చెప్పి ఆల్రెడీ గతంలో ముఖ్యమంత్రి గారు చెప్పారు. నిన్న కూడా క్యాబినెట్ సబ్ కమిటీ కూడా అదే డిసైడ్ చేసింది. కాబట్టి ఇవన్నీ విషయాలు కూడా చేరవేస్తాం. ఎందుకంటే ఇది పుస్తక రూపంలో ఉన్న నాలాంటి వాళ్ళు ఎవరో కొద్దిమంది మాట్లాడినా లాభం లేదు. ఈ డాటా అనేది ప్రతి ఫోన్కు పోవాలి. ఇప్పుడు రేపు ఫోన్లు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు అయిపోయినాయి కాబట్టి ఫోన్ ఆన్ చేసి చేస్తే ఏ పథకం కింద ఏ ఊర్లో ఎంతమందికి వచ్చిందని డాటా ఈ విధంగా ఫోన్లలో రావడానికి కృషి చేస్తున్నాం. ఇప్పుడు 2,296 94 కోట్లు మనకు వస్తే మన చౌడాపూర్ మండలానికి 27 కోట్లు, అదేవిధంగా దోమ మండలానికి 41 కోట్లు, గండేడ్ మండలానికి 29 కోట్లు, మన కుల్కచర్ల మండలానికి 66 కోట్లు, మమదాబాద్ మండలానికి 50 కోట్లు, పరిగి మండలానికి 48 కోట్లు, పూడూరు మండలానికి 30 కోట్లు. ఇంకా ఇది కాకుండా ఎక్స్ట్రా ఉన్నాయి కొన్ని లక్షలు, అది లెక్క పెడతలేదు. మొత్తం 294 కోట్ల రూపాయలు వచ్చింది. కానీ 294 కోట్ల విషయం వచ్చిన విషయం చాలా మందికి తెలియదు. తెలవాలంటే ఏం చేయాలంటే ప్రతి ఒక్కరికి ఫోన్లో సమాచారం పోవాలి. ఆ విధంగా నేను టెక్నాలజీ తయారు చేసి నా అంతటి నేనే, ఇదంతా నాకు ఎవరు చెప్పలే, నన్ను ముఖ్యమంత్రి గారు ఎవరు పిలిచి నువ్వు ఇట్లా చేయని చెప్పలే, నా అంతటి నేనే చేసి ముఖ్యమంత్రి గారు చూపించి ముఖ్యమంత్రి గారు అధికారులను పంపిస్తున్నాను, నేను ఎక్కడ చేస్తున్నా ఏం కథ అని. నా యొక్క కోరిక ఏంటంటే ఇక్కడ ఉన్న నాయకులకు కూడా మీ అంతటా మీరు కష్టపడి పనిచేయాలి. మనం ముఖ్యమంత్రి గారు మన పార్టీ 10 కాలాల పాటు ఉండాలి, మనం మంచిగా ఉండాలి. రేపు పనులు చేయాలనుకుంటే మీరు ఏం చేయాలంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఇదే అనమాట. వాళ్ళకి అన్ని విషయాలు మనం ఏం చేస్తున్నామని చెప్పాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకులుగా కార్యకర్తలుగా మనందరిపై ఉంది. నేను ఈ మధ్య కాలంలో మీరు చూసి ఉంటారు, హెల్ప్ లైన్ నెంబర్ అని పెట్టిన, TRR help line number అని. మీరు నా యొక్క ప్రతి వాట్సాప్ దాంట్లో TRR help line అని వస్తుంది. ఆ హెల్ప్ లైన్ ఎవరి గురించి అంటే కొంతమంది ఉపాధ్యాయులు ఉంటారు, కొంతమంది ఉద్యోగస్తులు ఉంటారు, కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారు. ప్రతిదానికి కార్యకర్తలాగా మీరు చూస్తున్నారు. గత 4-5 రోజుల నుంచి నేనే ఉన్నా. రోజు పొద్దుగాల నేను బ్రష్ చేయకుండా నుంచి రాత్రి 12 గంటల వరకు వందలాది మంది నా ఇంటి దగ్గర ఉంటున్నారు. అట్లా ఎంప్లాయీస్ కూడా వచ్చి ఉండాలంటే వాళ్ళ డ్యూటీ పోవడం కష్టమైపోతుంది. కాబట్టి వాళ్ళ గురించి ఒక సపరేట్ ఒక హెల్ప్ లైన్ నెంబర్ పెట్టిన. ఆ హెల్ప్ లైన్ నెంబర్కి వాళ్ళు ఫోన్ చేస్తే 10 to 5, ఉదయం 10 గంటల నుంచి 5 గంటల వరకు నేను నియమించినటువంటి టెలిఫోన్ ఆపరేటర్ ఆయన ఇక్కడ ఉన్నాడు, హైదరాబాద్ ఉంటాడు. ఆయన రిసీవ్ చేసుకున్న ప్రతి కాల్ కూడా రికార్డ్ అయిపోతుంది. ఏదైనా వాట్సాప్ చేయాల్సినటువంటి డాక్యుమెంట్ ఉంటే వాట్సాప్ చేయమని చెప్తాడు. వాట్సాప్ చేసిన తర్వాత నాకు వచ్చిన సమస్యల్ని కూడా మొత్తం కూడా ఒక గ్రాఫ్ రూపంలో మీకు చూపిస్తున్నాడు. ఎక్కువ సమస్యలు ఏమొచ్చినాయంటే మాకు ట్రాన్స్పోర్ట్ సమస్య. ఎందుకంటే ఉచిత బస్సు సౌకర్యం అయిన తర్వాత ఏమైందంటే ఎక్కువ మంది బస్సులలో ప్రయాణం చేస్తున్నారు, ఉచితంగా ఉంది కదా. అయితే ఉన్న వాళ్ళకి సీట్లు దొరకట్లేదు, చాలా ఇబ్బందికరంగా ఉంది. దాని గురించి నా దృష్టికి వచ్చినందుకు ఏం చేసినంటే 13% మంది ఈ యొక్క ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ గురించి నా దృష్టి తీసుకొచ్చారు. దాని గురించి ఏం చేసినంటే పొన్నం ప్రభాకర్ గారు గౌరవ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి నేను 4 బస్సులు కొత్తవి తీసుకొచ్చి ఇక్కడ ఆన్ చేసిన. మన ఆర్ఎం గారు వచ్చి చెప్పారు హైదరాబాద్ నుంచి, ఏమన్నది, ఏ డిపో కూడా పల్లె వెలుగు బస్సులు ఇవ్వలేదు, మొట్టమొదట పరిగికి ఇచ్చిన పల్లె వెలుగు బస్సులు అని రీజనల్ మేనేజర్ చెప్పడం జరిగింది. ఎందుకంటే సమస్య నేను గుర్తించిన, ఇది రియల్ డాటాతో గుర్తించింది, ఇది ఎవరో మనకు చెప్తే చేసింది కాదు. నా దగ్గర వచ్చిన ఫోన్ నెంబర్స్ డాటా ఉంది, ఏ ఊరిని ఇచ్చి ఎవరు ఫోన్ చేశారు, వాళ్ళు ఏం చేస్తారు, ఏం కథ అనేది రికార్డెడ్ డాటా ఉంది విత్ ఫోన్ నెంబర్స్. ఆ డాటా ప్రకారం గుర్తించి ఈ యొక్క బస్సులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా శానిటేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఎవరైతే మనకు పారిశుద్ధ కార్మికులు ఉన్నారో పాపం వాళ్ళు కరోనా టైంలో కూడా మనకు చాలా సహాయ సహకారాలు అందించారు. మనం చాలాసార్లు వాళ్ళకి సన్మానం చేసినాం, పోయి వాళ్ళ యొక్క మున్సిపల్ ఆఫీస్ పోయి, వాళ్ళ గ్రామ పంచాయతీ ఆఫీసులకు పోయి, వాళ్ళకు జీతభత్యాలు అందక పాపం ఆ వాసనలో కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. కొంతమంది ఆ వాసనను తట్టుకోలేక మద్యానికి బానిస అయిపోయారు. మద్యానికి బానిస అయిపోయి మన ముంగల మనం చూస్తున్నామంటే ఒక కార్మికుడు చనిపోయాడు నా ముందు, చాలా బాధ అనిపిస్తుంది. అయితే నిన్న సుదినం ఏంటంటే ఇక్కడ డాక్టర్స్ అందరు కూడా పత్రికా మిత్రులు కూడా వినాలి.
మన పరిగి నుంచి షాద్ నగర్కు గతంలో సింగిల్ రోడ్ ఉంటే అప్పుడు జీవన్ రెడ్డి గారు ఆర్ఎన్బి మినిస్టర్ ఉంటే నేను పరిగి తీసుకొచ్చి దాన్ని డబుల్ రోడ్ చేయించిన. ఇప్పుడు పెరిగినటువంటి ట్రాఫిక్ గురించి ఆ డబుల్ రోడ్ని 4 లైన్ల రోడ్డుగా 120 కోట్ల రూపాయలతో శాంక్షన్ చేయించిన. 4 లైన్ల రోడ్డు. ఇంతవరకు 4 లైన్ల రోడ్డు మనం పరిగిలో ఎవరం చూడలే, ఏడ కూడా ఏడ చూడలే. ఈడ ఫస్ట్ టైం పరిగి నుంచి మన షాద్ నగర్ కు 4 లైన్ల రోడ్డు అందరికీ ఉపయోగమే. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ చూస్తామంటే గూడూరులో యాదవరెడ్డికి ఉపయోగమే, జాఫర్పల్లి ఈయనకు ఉపయోగమే, సాయిపల్లి ఈయనకు ఉపయోగమే, మన అశోక్ కూడా అక్కడ నుంచి పడి మన లాల్పాట్ నుంచి అటు ఉపయోగమే. అదేవిధంగా కొంతమంది జాక్ సాబ్ కూడా ఉపయోగమే, ఎందుకంటే తన అక్కడే ఉంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఉపయోగమే రోడ్ ఇది. ఎందుకంటే ఎయిర్పోర్ట్ పోవాలంటే కూడా, ఈవెన్ కర్ణాటక వాళ్ళు ఎయిర్పోర్ట్ పోవాలంటే కూడా గతంలో చాలా మంది మల్లికార్జున్ ఖర్గే గారు కూడా మన పరిగి మీదకి వెళ్ళి పోతుండే, పరిగి మీదకి వెళ్ళి ఎన్నోసార్లు పోయాడు ఎయిర్పోర్ట్కి. ఎందుకంటే గుల్బర్గా దగ్గర వాళ్ళు, ఇక్కడ నుంచి ఇదే రూట్లో పోతారు మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. సో కాబట్టి ఇది 4 లైన్ల రహదారి కావడం మూలంగా మనకు చాలా పెద్ద ఎత్తున అభివృద్ధికి, అదేవిధంగా మనకు కావాల్సిన అవసరాలకు కూడా అనుగుణంగా అవుతుందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా మనం ఏ పని కావాలన్నా జిల్లా హెడ్ క్వార్టర్ మనకు వికారాబాద్. మనం ఎక్కడికి పోవాలన్నా సరే, కలెక్టర్ కార్యాలయం పోవాలన్నా ఎక్కడికి పోవాలన్నా సరే వికారాబాద్ మనకు జిల్లా హెడ్ క్వార్టర్. మన నస్కల్ బ్రిడ్జ్ సంగతి తెలుసు మనకు. చాలాసార్లు కృష్ణ మేమంతా వాన పడంగానే పోవాలి, ఆడ నిలబడి బ్రిడ్జ్ కట్టిస్తామని ప్రజలకు భరోసా ఇవ్వాలి. ఎన్నోసార్లు మనం ప్రోగ్రామ్ చేసినాం. దాని గురించి కూడా ఈ యొక్క నస్కల్ బ్రిడ్జితో సహా 120 కోట్ల రూపాయలతోన ఎట్లయితే మనం వ్యవసాయం ఎడ్లు రెండు చక్కగా ఉంటేనే మనకు వ్యవసాయం నడుస్తుంది అన్నట్టు మనకి రెండు రోడ్లు మనకు ముఖ్యం ఉన్నాయి. ఇటు షాద్నగర్, ఇటు మన వికారాబాద్. ఇటు 120 కోట్లు, ఇటు కూడా 120 కోట్లు. ఒక కోటి తక్కువ కాదు, ఒక కోటి ఎక్కువ కాదు. 240 కోట్ల రూపాయలతోన ఈ రెండు టెండర్స్ నిన్న పిలవడం జరిగింది. దానికి సంబంధించింది కూడా పత్రికా మిత్రులకు నేనే స్వయంగా వాట్సాప్ చేసి వాళ్ళ వాట్సాప్కు పెట్టడం జరిగింది. ఇది కాకుండా గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీకు అందరికీ తెలుసు, రంగారెడ్డిపల్లి నుంచి గడ్సింగాపూర్ వరకు ఒక డబుల్ రోడ్ వేయాలి, సింగిల్ రోడ్ ఉందన్న ఉద్దేశంతో ఆల్రెడీ అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను 14లో స్టార్ట్ చేసిన. అది దిర్సంపల్లి వరకు జరిగింది పని, ఆ దిర్సంపల్లి అవతల జరగలేదు. ఇప్పుడు దాన్ని మొత్తం కూడా రంగారెడ్డిపల్లి వరకు కూడా ఈ యొక్క డబుల్ రోడ్ చేయాలని దానికి 100 కోట్ల రూపాయలతోన ఆ రోడ్ కూడా టెండర్ విడడం జరిగింది. ఇవి 240, అది 100, 340. ఇంకా మిస్లేనియస్ వర్క్స్ కూడా కొన్ని యాడ్ చేసి కొన్ని బ్రిడ్జ్లు అన్ని కూడా కలిపి నిన్న పత్రికా మిత్రులందరూ కూడా ఇచ్చినాను. ఈ యొక్క వివరాలన్నీ కూడా నిన్న ఇవ్వడం జరిగింది. మళ్ళీ కూడా ఈరోజు మీకు పత్రికా మిత్రుల ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తూ, ఇవి కాకుండా కూడా మీకు అందరికీ తెలుసు, పరిగిలో మొన్ననే సీతక్క గారు పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారిని పరిగి పిలిచి ఆల్రెడీ 300 కోట్లు రైతులకు రుణమాఫీ చేయడమే కాకుండా మన పరిగి మున్సిపాలిటీకి సంబంధించి ఒక 25 కోట్ల రూపాయలతోన 5 కోట్ల పరిపాలనా భవనం, 20 కోట్ల రూపాయలతోన రోడ్లు పరిగి లోపల మొత్తం కూడా అన్ని ఏరియాలకు రోడ్లు వేసే విధంగా ఒక 4 చోట్లల్లా శిలాఫలకాలు వేసే కార్యక్రమం మంత్రులతో మనం చేసుకున్నాం. దాన్ని కూడా టెండర్స్ పిలవడం జరిగింది. దాన్ని కూడా టెండర్స్ పిలవడం జరిగింది. ఇప్పుడు దాని వరుస కూడా తొందరలోనే స్టార్ట్ అయిపోతాయి. ఎవరు కూడా అపోహపడద్దు, ఎందుకంటే రోడ్లకు ముంగల మేము బోర్డులు వాతినాం. రోడ్ల లోపల గల్లీ లోపల కూడా అన్నింటిలో కూడా పనిచేయడం జరుగుతుంది. మీరు అనుకోవచ్చు ఆ రోడ్ ఒకటే వేస్తారేమో అని, ఆ రోడ్ ఒకటే కాదు, ఇప్పుడు లోపల కూడా ఉన్నాయి గల్లీలు ఉంటాయి కాబట్టి అన్నిటి కూడా వేయడం జరుగుతుంది అన్న విషయం. ఎందుకంటే మంత్రులను ప్రతి గల్లీ తీసుకురావడం వీలు కాదు కాబట్టి అక్కడక్కడ కూడళ్ళ దగ్గర, చౌరస్తా దగ్గర, వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర, అదేవిధంగా మన దర్గాకు పోయే మెయిన్ రోడ్ సుల్తాన్ నగర్కి ఎర్రగడపల్లికి పోయే రోడ్ దగ్గర, అట్లనే ఇట్లా అన్ని చౌరస్తాలు అక్కడ మన ఎక్కడికి మన లక్నాపూర్ ప్రాజెక్టు పోయే దగ్గర కూడా ఎంట్రన్స్ దగ్గర మనం ఒకటి 6 కోట్ల రూపాయలతో మళ్ళీ సపరేట్ అది 6 కోట్ల రూపాయలతో డబల్ రోడ్, అది 15 గ్రామాలకు పోయే రోడ్, అది మిట్టకోడూరు కానీ అన్ని గ్రామాలకు కూడా అదే రోడ్డు మనం ఉపయోగిస్తాం, గోవిందాపూర్ కానీ అన్నిటికీ. అక్కడ కూడా మనం ఆల్రెడీ శిలాఫలకం కూడా వేసుకోవడం జరిగింది. ఈ విధంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన పరిగి లోపల పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు గతంలో అసలు ఇంతవరకు నవ్వుతో నవ్వు భవిష్యత్ అంటారు కదా, ఆ విధంగా ఎప్పుడు కూడా చరిత్ర లేని విధంగా పరిగి నియోజకవర్గ అభివృద్ధికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ మన నియోజకవర్గాన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా ఏది కూడా వెనక పోయేది లేదు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ప్రతి ఇంటికి కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పినాం. ఈరోజు 80-90% మందికి కరెంటు ఊర్లలో ప్రతి పల్లెలో కూడా కరెంటు బిల్లు లేకుండా ఇంటికి కరెంటు ఇస్తున్నాం. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనత్ హుసేన్ గారు ఫైల్ తీసుకొస్తే మొట్టమొదటి సంతకం ఆ రోజు ఉచిత కరెంటు మీద వ్యవసాయానికి పెట్టినాం. 21 సంవత్సరాలు అయిపోయింది కాంగ్రెస్ గవర్నమెంట్ 2004లో వచ్చి 21 సంవత్సరాల నుంచి మనం ఉచిత కరెంటు పొందుతున్నాం. మనం ఏదైతే మెయింటెనెన్స్ కింద కడుతున్నామో అప్పుడు 10 రూపాయలు ఉండే రాజశేఖర రెడ్డి సాబ్ ముఖ్యమంత్రి అప్పుడు 2004లో. అది కాలక్రమేణా 20 అయింది, ఇప్పుడు 30 రూపాయలు అయింది. 30 రూపాయలు అంటే అది ఏం కానే కాదు, రోజుకు ఒక రూపాయి కూడా మనం కట్టినట్టు కాదు, రోజుకు ఒక రూపాయి కూడా కరెంట్ బిల్ కట్టినట్టు కాదు వ్యవసాయానికి. ఎవరెవరికి 3 మోటార్లు 4 మోటార్లు అందరికీ ఉన్నాయి. ఈ రోజు మనం కనుక 21 ఏళ్ళ నుంచి కనుక కరెంట్ బిల్ కడితే 10 లక్షల రూపాయల కరెంట్ బిల్ అవుతున్నాయి ఈ రోజు రైతులందరికీ కూడా. సో ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మనం గ్రామాల లోపల సిలిండర్ కూడా మహిళా సోదరులకు మాటించినట్టు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్. నేను బస్ డిపో నుంచి మన 4 బస్సులు కొత్తగా తీసుకొచ్చి 2 అంబులెన్స్లతో పాటు మన ప్రతి మండలికి వేయడం జరిగింది. ఆ రోజు డిపో మేనేజర్ కర్రశ్రీ నాకు కాగితం ఇచ్చింది, సార్ మన పరిగి డిపోలో 29 కోట్ల రూపాయల టికెట్లు ఫ్రీ టికెట్లు పోయినాయి, మహిళలందరూ కూడా 29 కోట్ల రూపాయల ప్రయాణాలు ఫ్రీగా చేసారని చెప్పి చెప్పింది. 29 కోట్ల రూపాయల ప్రయాణం అంటే మామూలు విషయం కాదు. పరిగి డిపోలో 29 కోట్లు అంటే మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోలు కలిస్తే వేల కోట్ల రూపాయల ప్రయాణాలు మహిళలందరూ కూడా ఉచితంగా చేస్తూ మహిళలకే మనం అమ్మ ఆదర్శ పాఠశాలలు అప్పచెప్పాం. అన్ని పాఠశాలలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అదనపు తరగతి గదులు కట్టడం కానీ, వాళ్ళకు టాయిలెట్స్ నిర్మాణం కానీ పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాల ద్వారా చేస్తున్నాం. మహిళా సంఘాలకు 10 లక్షల రూపాయలకు ఇన్సూరెన్స్ చేసినాం సభ్యురాలకు. ఎవరైనా భర్త చనిపోయినా, భార్య చనిపోయినా పిల్లలు అనాథలు కావద్దని వాళ్ళ పరిగి నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచే మంచి రోజులు అనేది ప్రారంభమైనాయి. మన పరిగి గడ్డ మీద నుంచే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి ఆ రోజు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడే డికే శివకుమార్ గారి ముందు నేను ప్రకటించడం జరిగింది. దాని ప్రకారం అది గుర్తుపెట్టుకొని ముఖ్యమంత్రి గారు నాతోనే తొలి తెలంగాణలో పరిగి గొంతుతోనే శాసనసభ సమావేశాలు ప్రారంభించడం జరిగింది. ఆ రోజు గంటన్నర సేపు వచ్చే 5 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయబోతుందని చాలా వివరంగా మీకు అందరు కూడా మాట్లాడి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పరిగి హాస్పిటల్ లోపల మన డాక్టర్ ప్రదీప్ గారు, రాజశేఖర్ గారు, వెంకటరత్నం గారు, వాళ్ళ సిబ్బంది అంతా ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ పరశురామ్ రెడ్డి గారు, నిన్ననే బిఎస్సిఎస్ చైర్మన్ గా ఎన్నికైనటువంటి యాదవ్ రెడ్డి గారు, గూడూరు లాల్ కృష్ణ గారు, కృష్ణ గారు, అదేవిధంగా మన హనుమంత్ గారు, ఇంకా చాలా మంది నాయకులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, మన అశోక్, మన చౌడాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మరియు మన ఎండిఓ కరీం గారు, చాలా మంది ముందు కూడా ఉన్నటువంటి నాయకులందరూ కూడా చాలా సంతోషంగా ఈరోజు మన పరిగి హాస్పిటల్ అప్గ్రేడ్ కావాలని ఎన్నో సంవత్సరాల నుంచి కలలు కంటున్నటువంటి పరిస్థితి పరిగి నియోజకవర్గ ప్రజలది. గతంలో కూడా మన ప్రదీప్ గారు మనమంతా కూడా ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకున్నప్పుడు కూడా మనం ఆలోచన చేసినాం, ఎట్లానే చేసి పరిగి హాస్పిటల్ డెవలప్ చేయాలని. నేను నిరంతరం దామోదర్ రాజనరసింహ గారు హెల్త్ మినిస్టర్ గారితో శాసనసభలో తన కార్యాలయంలో వెళ్లి విజ్ఞాపన పత్రాలు ఇచ్చినాడు. మా పరిగి హాస్పిటల్ కు 26 కోట్లు పెట్టి ఒక ఎక్స్పాన్షన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ లో ఉన్నాం, నేషనల్ హైవే మీద ఉన్నాం, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, చాలా మంది చనిపోతున్నారు. రోజుకొకటి 2 రోజులకు ఒకసారి పేపర్లో చూస్తున్నాం, ఎక్కడ ఏ మృత్యువాత వినాల్సి వస్తుందో అని చెప్పి ఏదైనా మెసేజ్ రాగానే భయం అనిపిస్తుంది. ఏ ఊరోళ్ళు ఎక్కడ చచ్చిపోతారా, ఏంది పరిస్థితి అనేది ఆలోచన చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. లారీలు కూడా విపరీతంగా కర్ణాటక నుంచి మన పరిగి మీదకెళ్ళి లారీలు కూడా హైదరాబాద్ నగరానికి ప్రయాణం చేసినటువంటి సందర్భం ఉంది. నేను దామోదర్ రాజనరసింహ గారు చాలాసార్లు ఆలోచన చేసినాం, ట్రామా సెంటర్స్ అని ఏర్పాటు చేయాలి. జాతీయ రహదారులు ఎక్కడైతే ఉన్నాయో ప్రతి జాతీయ రహదారికి ఆనుకొని ఒక ట్రామా సెంటర్ ఉండాలి. ఎవరైనా యాక్సిడెంట్ అయితే వాళ్ళను స్టెబిలైజ్ చేయాలి, వాళ్ళ BP, sugar, bleeding of blood ఇవన్నీ కూడా కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేసి తర్వాత అవసరమైతే మనము హైదరాబాద్ నగరానికి పంపాలి. కానీ పరిస్థితి ఎట్లా ఉందంటే అధునాతనమైన ఎక్విప్మెంట్ లేక, స్పెషాలిటీ డాక్టర్స్ లేక మనం ఉన్న వనరులతో పనిచేస్తున్న సందర్భం ఉంది ఇక్కడ. కాబట్టి వాళ్ళకి మనం ఫస్ట్ ఎయిడ్ చేసి హైదరాబాద్ పంపిస్తుంటే కొన్నిసార్లు మొయినాబాద్ పోయేటకల్లా చనిపోతున్న సంఘటనలు ఉన్నాయి. ఎందుకంటే గోల్డెన్ టైం అని చెప్పి అంటుంటారు డాక్టర్స్ అందరూ. గోల్డెన్ టైం అంటే ఏంటంటే ఒక యాక్సిడెంట్ అయిన తర్వాత నిర్ణీత కాల వ్యవధి ఉంటుంది, అది హాఫ్ అన్ అవర్, 1 అవర్. ఆ కాల వ్యవధి లోపల వాళ్ళని కంట్రోల్ చేయాలి, స్టెబిలైజ్ చేయాలి. బ్లీడింగ్ గిట్ అవుతుంటే, తల గాయమై బ్లీడింగ్ అవుతుంటే దాన్ని అరికట్టాలి. అరికట్టాలంటే మనం ఇక్కడ ఉన్న నిష్ణాతులైనటువంటి డాక్టర్స్, స్పెషాలిటీ వాళ్ళు ఉండాలి, ఎక్విప్మెంట్స్ ఉండాలి, వెంటిలేటర్స్ ఉండాలి. ఇదంతా కూడా లేకుండా ఉంటే చేయడానికి కష్టం. మీకు అందరికీ తెలుసు, గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఈ బిల్డింగ్స్ అన్ని కూడా కట్టించిన. లేకపోతే మనం పూర్తిగా పాత బిల్డింగ్స్ అక్కడ ఉంటుండే, అలాంటి పరిస్థితి ఉండే. ఇప్పుడు 26 కోట్ల రూపాయలది శాంక్షన్ ఆర్డర్ తీసుకొని ఈరోజు పత్రికా మిత్రులందరి ముందు నేను పరిగి నియోజకవర్గ ప్రజలకు సంతోషంగా ఒక 1 ఇయర్ గవర్నమెంట్ లోపల 26 కోట్లు పెట్టి మన హాస్పిటల్ ఎక్స్పాన్షన్ గురించి ఈరోజు టెండర్స్ పిలిచి, మీకు తెలుసు రామ్మోహన్ రెడ్డి అంటే ఏం చెప్పినా నిజం చెప్తాడు, జీవాలతో సహా చెప్తాడు. వేరే వాళ్ళలాగా మనం చెల్లని కాగితాలు ఇయ్యము, జూట మాటలు మాట్లాడము. అదేవిధంగా ఏ విధంగా ఎక్స్పాండ్ చేస్తామో లేఅవుట్తో సహా ఆల్రెడీ అధికారులు కూడా వచ్చిపోయారు. ఇంతకుముందే డాక్టర్ రాజశేఖర్ గారు చెప్పారు, అధికారులు వచ్చి సర్వే కూడా చేసుకొని పోయారు. స్టార్ట్ అయిపోయింది, సర్వే కూడా స్టార్ట్ అయిపోయింది. ఎక్కడెక్కడ ఏ బిల్డింగ్ కట్టాలి, ఈ పాత బిల్డింగ్ అన్ని కూడా కూలగొట్టాలి, కూలగొట్టేసి అధునాతనమైనటువంటి బిల్డింగ్స్ కట్టాలి, కాంపౌండ్ వాళ్ళు కూడా నిర్మించాలని చెప్పి నేను ఆల్రెడీ మన డాక్టర్స్ బృందానికి అందరూ కూడా చెప్పిన. గతంలో కూడా ఇక్కడ మార్చరీ కట్టాలంటే కూడా ఎప్పటికప్పుడు నేను ఫోన్ చేసి, అది ఎట్లా అంటే నా సొంత హాస్పిటల్ లాగానే వాళ్ళకు సపోర్ట్ గా నేను ఉన్నా. అదేవిధంగా మన కాంపౌండ్ వాళ్ళు కూడా అవసరమైతే నా ఎమ్మెల్యే ఫండ్ పెట్టైనా సరే కాంపౌండ్ వాళ్ళు కట్టియాలి. ఎందుకంటే ఇది మనందరి కూడా అవసరం. ఎప్పుడు ఏమవుతుందో ఎవరికి ఏమవుతుందో చెప్పలేం మనం. కరోనా టైంలో కూడా మీకు అందరు తెలుసు, వ్యాక్సిన్ వేసుకోవాలంటే భయపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి మన పరిగిల. నేను కుటుంబ సమేతంగా మన ఇక్కడ ఆల్రెడీ హనుమంతు, కృష్ణ, లాల్ కృష్ణ వీళ్ళంతా ఉన్నారు. మేమంతా వచ్చి మేమే ఫస్ట్ వ్యాక్సినేషన్ వేసుకున్నాం ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు ప్రజలకు తెలియదు, పుకార్లు పుట్టిస్తారు. ఇక్కడ చదువురాని వాళ్ళు ఉంటారు, వ్యాక్సినేషన్ వేసుకుంటే చచ్చిపోతారని పుకార్లు పుట్టించారు. అది వాళ్ళకి వ్యాక్సినేషన్ వేసుకుంటేనే బతుకుతామన్న విషయం తెలియదు వాళ్ళకు. నేనే వచ్చి ఫస్ట్ వ్యాక్సినేషన్ వేసుకొని దాన్ని పేపర్ల ద్వారా, వాట్సాప్ ద్వారా అందరికి తెలియజేస్తే, అరే ఎమ్మెల్యే సాబ్ వేసుకున్నా అంటే మనం కూడా వేసుకోవచ్చు అని ఇక అందరు రావడం స్టార్ట్ అయింది. అదేవిధంగా నేను సెకండ్ కోవిడ్ వచ్చినప్పుడు కూడా నా medical college, TRR medical college Patancheru దగ్గర నేను ఉండి అక్కడ స్వయంగా నీలోఫర్ సూపరింటెండెంట్ గా పనిచేసిన రంగనాథ్ మన దగ్గర సూపరింటెండెంట్ గా ఉంటే నేను ఆయన అక్కడే హాస్పిటల్లో ఉండి చాలా మంది రోగులు మన పరిగి ప్రాంతం నుంచి సర్పంచ్గా పోటీ చేసి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
మన కుత్బుల్లాపూర్ లోపల కూడా అక్కడ మన క్యాండిడేట్స్ ఉన్నారు, లీడర్స్ వాళ్ళు కూడా వచ్చి మన దగ్గర హాస్పిటల్లో గోవర్ధన్ రెడ్డి వీళ్ళంతా కూడా వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్నారు. పరిగి మన వికారాబాద్ మండల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రాజశేఖర రెడ్డి కూడా నేనే పీపీ కిట్ వేసుకున్నా, డాక్టర్స్ లాగా ఇలా టీం లాగా వేసుకొని నేనే రిసీవ్ చేసుకొని తీసుకొని పోయి అని నేను ట్రీట్మెంట్ చేపించి పంపించిన. అప్పుడు తీసుకురావాలంటే భయం. అప్పుడు నేను అంబులెన్స్లు పెట్టిన అంబులెన్స్లే మన జిల్లా మొత్తం తిరిగినాయి. వికారాబాద్, తాండూరు రెండు కూడా మన గూడూరుది, మన పరిగివి, మన కులచర్ల అంబులెన్స్లే మొత్తం కూడా జిల్లాలో ఈ కరోనా పేషెంట్స్ టైం లోపల సర్వ్ చేసినాం. మళ్ళీ మనం మొన్న రెండు కొత్త అంబులెన్స్లు తీసుకొచ్చినాం. మనం గూడూరుకు, మన దోమ మండలికి ఇచ్చినాం. ఇంకా కూడా కావాలని పత్రికా మిత్రులు కూడా సార్ మీరు బాగా చేస్తున్నారు అని చెప్పి మన జయపాల్ లాంటి వాళ్ళు మీరు ఇంకా కూడా ఇవ్వాల్సిన అవసరం ఉందంటే మళ్ళీ ఇంకోటి కూడా నా ఎమ్మెల్యే కోట కింద ఇంకోటి కూడా రాయడం జరిగింది.